టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అమరావతి కృష్ణారెడ్డి, మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్, భానుశ్రీ స్వీట్స్ రంగంలో మరింత అనుభవం కలిగిన కోట గోపీకృష్ణ అయిన కుమారులు కోట అనిరుద్, ప్రతీత్ ఆధ్వర్యంలో నెల్లూరు గ్రామీణంలోని స్థానిక కరెంట్ ఆఫీస్ సెంటర్ ప్రాంతంలో ఏర్పాటు చేయబడిన మధుర స్వీట్స్ స్టోర్ ను సందర్శించి ఆదరించాలని టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, హోటల్స్ అసోసియేషన్ రాష్ట్ర నేత అమరావతి కృష్ణారెడ్డి, మదీనా వాచ్ షోరూం అధినేత ఇంతియాజ్లు సింహపురి ఆహార ప్రియులకు పిలుపునిచ్చారు. మధుర స్వీట్స్ మూడవ బ్రాంచ్ను నిర్వాహకులతో కలిసి అతిథులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు అంటేనే వంటకాలకు మారుపేరని చెప్పడంలో సందేహం లేదన్నారు. ఆ విధంగా ప్రపంచ నలుమూలలలో నెల్లూరు వంటకాలు రుచికరంగాను తాజాదనంగాను ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే విధంగా నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా నెల్లూరు నగరంలో ఇప్పటికే రెండు ప్రాంతాలలో మధుర స్వీట్స్ స్టోర్స్ సింహపురి ప్రజలకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. నెల్లూరు గ్రామీణంలో ఆహార ప్రజల కోరిక మేరకు నెల్లూరు గ్రామీణంలోనే స్థానిక శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం, విద్యుత్ శాఖ ప్రధాన కార్యాలయం, కోమిట్ల ప్రైవేట్ బస్సుల కార్యాలయంలతో పాటు ప్రముఖ కూడలిగా పేరుగాంచిన కరెంట్ ఆఫీస్ సెంటర్ ప్రాంతంలో మధుర స్వీట్స్ స్టోర్ ను ప్రారంభించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కోట అనిరుద్, ప్రతీత కుటుంబీకులు అతిథులకు మరియు సింహపురి ఆహార ప్రియులకు వివిధ రకాలైన స్వీట్స్ ను రుచి చూపించారు.
అందరికీ నమస్కారం. కోట గోపికృష్ణ గారు నలభై సంవత్సరాల క్రితం మధురా స్వీట్స్ పేరుతో నెల్లూరు ప్రజలందరూ కూడా మధురమైన స్వీట్స్, స్నాక్స్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది అప్పటి నుండి, ఈ నలభై సంవత్సరాల నుండి. ఈరోజు వారు మూడో బ్రాంచ్, మధురా స్వీట్స్ వారి మూడో బ్రాంచ్, ఫస్ట్ సుబేదార్పేట, రెండోది విజయమహల్ గేటు, ఈరోజు కరెంట్ ఆఫీస్ సెంటర్లో నెల్లూరు ప్రజలందరికీ కూడా వారి యొక్క స్వీట్స్ అందజేసే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఒక మంచి స్వీట్ షాప్ను ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారి స్వీట్స్లో అయితే నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు, ఇక్కడ నుండి యుఎస్ వరకు కూడా అందరూ వాళ్ళ కలాకాన్ కానీ, అలాగే క్యారెట్ హల్వా ఇవన్నీ కూడా చాలా ఫేమస్ వాళ్ళ స్వీట్స్. సో ఇది వారి సేవలు మరిన్ని సంవత్సరాలు నెల్లూరు ప్రజలకు అందించాలని, నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ ఏరియా వాళ్ళందరూ ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది సుబేదార్పేటకు. అలా కాకుండా రేపటి నుండి వారికి అందుబాటులో, అందుబాటు ధరల్లో ఒక మంచి స్వీట్ షాప్ని ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్వీట్ షాప్ని ఈరోజు మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే నెల్లూరు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈ స్వీట్ షాప్ను ఓపెన్ చేశారు. నెల్లూరు ప్రజలందరూ కూడా వీరిని ఆదరించాలని చెప్పి వారి సన్ వాళ్ళ సన్స్ ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళ కొడుకుల ఆధ్వర్యంలో ఈ స్వీట్ షాప్ని ఓపెన్ చేసిన దానికి నెల్లూరు ప్రజలందరూ ఆదరించాలని చెప్పి వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గత నలభై సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో మధుర స్వీట్స్ ఎంతోమంది నెల్లూరు నగర ప్రజలకు, అదేవిధంగా జిల్లా ప్రజలకు, ఇతర జిల్లా నుంచి వచ్చిన వారందరికి కూడా మధురమైన స్వీట్స్ అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోకి మధురా స్వీట్స్కి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మరిన్ని బ్రాంచులు నెల్లూరు జిల్లా పేరుని రాష్ట్రంలో ఇతర దగ్గరలో కూడా ఓపెన్ చేసి నెల్లూరు జిల్లా పేరు ప్రతిష్ఠించే విధంగా వారు ఉండాలని, ఆ విధంగా ఆ భగవంతుడు వారిని ఆశీర్వదించాలని, అన్ని రకాల వారికి అండదండలుగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కరెంట్ ఆఫీస్ దగ్గర ఏదైతే మధురా స్వీట్స్ పెట్టారో ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారిని ఆశీర్వదించాలని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ షాప్ ఓనర్స్ అయిన గోపికృష్ణ గారు కానీ వారి పిల్లలకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు.
మధుర స్వీట్స్ మూడో బ్రాంచ్ దిగ్విజయంగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. దీంట్లో భాగంగా ఈ మధుర స్వీట్స్ అనేది మా ఆడపడుచు వాళ్ళదే. కోట గోపీకృష్ణ గారు మా అన్నగారు, ఆయన ఆధ్వర్యంలో ఇది మూడో బ్రాంచ్. మా కుటుంబంలో ఒక ప్రముఖ వ్యక్తి, ప్రముఖ స్థానం వహించిన వ్యక్తి కోట గోపీకృష్ణ గారు. మరియు వాళ్ళ పిల్లలు కూడా అనిరుద్ మరియు ప్రతీక్ గారు కానీ వాళ్ళ నాన్నగారి అడుగుజాడలో నడుస్తూ వాళ్ళ నాన్నగారు చెప్పిన వాళ్ళ నాన్నగారి ఆశయ సాధనలో ఈ రోజు మూడో బ్రాంచ్ అనేది స్టార్ట్ చేయటం అనేది మా కుటుంబం నేపథ్యంలో నేను చెప్తున్నది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ రోజు గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్న శుభతరుణంలో ఇది దిగ్విజయంగా కొనసాగాలని కోరుకుంటూ ఈ రోజు అందరికీ కూడా నెల్లూరు పట్టణ వాస్తవ్యులందరికీ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రతి ఒక్క శుభకార్యంలో కానీ నోరు తీపి చేసుకోవాలనేది మన కుటుంబం దగ్గర నుంచి మన మన పండుగ వాతావరణం చేసుకోవాలంటే ఒక మధురంగా మధుర స్వీట్స్ కావాలని చెప్పనని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ రోజు మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా సోదరుల నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరుకు చరిత్ర మధురా స్వీట్స్ అనేది కోట గోపి గారు మొదలుపెట్టి అప్పుడు ఉన్న ఐటమ్స్ కంటే కూడా ఎన్నో మార్పులు చేసి మధురా స్వీట్స్ అంటే ఒక బ్రాండ్. ఒకప్పుడు స్వీట్స్ కావాలంటే చెన్నైకి ఇటు బెంగళూరు పోయేవాడు, కానీ వాటికంటే కూడా రుచిగా తయారు చేయటము, దాంతోపాటు ఎక్కడైనా కూడా వారసులు ఉండరు. కానీ మధురా స్వీట్స్లో రామలక్ష్మణులకు ఇద్దరు వారసులు, అనిరుద్దీన్, ప్రతీక్, అంతేనా? ప్రతీక్ వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఎంతో మార్పులు చేసి ఈరోజు మూడో బ్రాంచ్ మధుర బ్రాంచ్ సుబేదారిపేట, రెండోది మినీ బైపాసు, మూడోది కరెంట్ ఆఫీస్ సెంటర్. అంటే ప్రజలకి ఏమి కావాలో, ఏ టైప్ కావాలో, మ్యారేజ్కి గిఫ్ట్ ప్యాకేజ్ కానీ చాలా అంటే వెరైటీస్, అంటే యూత్ వచ్చేసారు. వాళ్ళు ప్రతి సిటీలో తిరిగి ప్రతి దగ్గర చూసి ఒక ప్రత్యేక నెల్లూరు మలై కాజా ఫేమస్. దాంట్లో మధురా స్వీట్స్లో మలై కాజా అంటే నేను అప్పుడప్పుడు కూడా అమెరికా పంపిస్తుంటాను, వాళ్ళు ప్రత్యేకంగా అడుగుతుంటారు ఆ బాంబే హల్వా అమెరికా అమెరికా పంపించని మలై కాజా. దాంతోపాటు ప్రజల ఆరోగ్యరీత్యా ఎవరైనా కూడా అదో చేసుకుంటా పోతున్నారు. కానీ మధురా స్వీట్స్లో ప్రత్యేకత అంటే ఆరోగ్యరీత్యా బెల్లంతో కూడా తయారీ, బెల్లం లడ్డు, బెల్లం కాజా, చిన్న బెల్లం మురుకులు, అంటే ఒక షుగర్ పేషెంట్కి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ కూడా ఉండేటట్టుగా ఈరోజు చూసిన అన్ని వెరైటీస్గా స్నాక్స్ కానీ ఇవన్నీ అన్నీ కూడా మిక్చర్స్ కానీ, అంటే సజ్జవడలు అనుకుంటారు, సజ్జవడలు ఇవన్నీ కూడా ప్రత్యేక ఉప్పు చెక్కలు ఇవన్నీ కూడా ఓల్డ్ మన టైప్ పాత టైపులో మనుపోలు అన్నీ కూడా ప్యాకింగ్ చేసి ఫ్రెష్గా ఇస్తున్నారు. తప్పకుండా మధురా స్వీట్స్ మరిన్ని బ్రాంచ్లు పెట్టాలని, ఎందుకంటే నెల్లూరు టౌన్ పెరుగుతూ ఉంది. ఒకప్పుడు నెల్లూరు వేరు, ఈరోజు చెన్నైతో మన పోటీ పడుతుంది. ఎవరైనా కూడా నెల్లూరు అంటే ప్రత్యేకత, నెల్లూరు ఆగాలి, నెల్లూరులో భోజనం చేయాలి, నెల్లూరులో మలైకాయ తినాలి. కాబట్టి అంటే తండ్రి వారసత్వం అలాగే వచ్చి వాళ్ళ కొడుకులు కూడా ఎంత వినయం అంటే ఆ పిలవటం చేయటం కానీ ఈ కాలంలో ఉండరు ఆ విధంగా. ఆ విధంగా పిల్లలు రావటం, ప్రజలకి అందుబాటు రేట్లు కూడా ప్రతిదీ కూడా రేట్లు ప్రారంభించేందుకు దానికి మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గిరిధర్ రెడ్డి గారు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ప్రారంభించారు. చాలా సంతోషం. మా హోటల్లో ఈ హోటల్ అంతా రేష్మి బిర్యానీ సెంటరు, మురళీకృష్ణ అధినేత, పిక్నిక్ ఐస్ అందరికీ గురువు, అలాగే గురు బ్రహ్మం గారు వారు ఉంటే మాకు ధైర్యం. యష్ పార్క్ ఓనరు, నరసింహపురి హార్డ్వేర్స్, ఎంత ధైర్యం అంటే అంత ధైర్యము. అలాగే మన బసోటా హోటల్ మా మురళీ గారు మంచి తలకాయ కుర్మా, అంత సేవ చేస్తే మంచి తలకాయ కుర్మా పెడతారు. వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు రావడం జరిగింది. తప్పకుండా మీరందరూ మధురా స్వీట్స్ని వాళ్ళ పిల్లల్ని కూడా ఆస్వాదించి మీ ఆరోగ్యాని కోసంగా బెల్లం ఐటమ్స్ కూడా తీసుకొని వాళ్ళు ప్రోత్సహించాలని మీ ద్వారా తెలియజేస్తూ మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించాలని ఆ శివయ్య ఆశీస్సులు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.